విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండం గెలిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అన్ని చెకింగ్లే నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచానా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయండి ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరు ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికిందోషపడాలి అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈ సారి వెళ్తే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్ అని చెప్పు హోల్డ్ దిగండి అమ్మా సార్ ఆల్ ది బెస్ట్ సార్ బట్ ఫాలో అవుతున్నాడు ओके ना जागृता बाय చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాటావు ఇన్ని రోజున జనకాలు తిరుగుతుంటే ఆడినే వాడ కొట్టమంటావు నువ్వు ఆడదానివా రౌడీ చడరా వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కొట్టు మా చారు ఎవరిని తన్న ఎందుకు కొడతనో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి తీతే అయితే తీ తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు తీయ్పోయినా కొడతా అబ్బ క్వాలిటీ ఈ ఎంట్రా క్వాలిటీని అబ్బ ఏంటిది చేతిరండా ఈ మట్టేంటి కడుక్కుచి కొడితే నేను ఎవ్వన ఉత్తంటానా చెట్టే ఎనమే అబ్బ ఆగు ఆగు ను కరన మార్చని సత్తన मारతాను క్వాలిటీ ఇంపార్టెంట్ ఆ అలర్ని కో అబ్బ పాప కనకొడతట్ ఉంది ను పోలా పోని పోని వాడి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట వాడిని ఇప్పుడు కొట్టాలనుంది అమ్మహద్దు నాన్నకు తెలిసిపోతుంది తిడతాను వాణ్ణి ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్ లో ఇప్పుడు ఇంత అరవలేదు తెలుసా నువ్వేంటి అలా చేస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు చాక్ అవ్వలేదు తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదోలైతే చచ్చిపోయేవాళ్ళు వాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరసవ దేవు అని తలెత్తే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి కూడా నీగుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం నీకొకటి ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ చూడే కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పైకి కనబడవు గానీ కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప లైఫ్ చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే నా కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని నవ్వు వస్తుందని కూడా బుక్ లో రాసుకుని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేసారు నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

వీడే సార్ కత్తి వీడా వీడు స్టూడెంట్ ఏంటండి అసలు నేను కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు సార్ ప్లీజ్ కామ్ డౌన్ ఎందుకు కామ్ డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగాజనం తీసుకొచ్చి కాలేజ్లో పెట్టింది కాక అది గో అలగాజనం అనగానే ఈడు బాబు వచ్చేసాడు చోప్ కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకొని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగే జనవనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్ రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట్లాట్ల ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలీదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్ట ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో చెప్పరా చెప్పు ఉండదవ సార్ ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ పద